ఖరీదైన స్పోర్ట్స్ కార్ కొనాలని సగటు కుర్రకారు ఆశపడుతుంటారు. కొనేందుకు తమ దగ్గర డబ్బు లేకపోతే డీలా పడి ఉన్న దాంట్లోనే తృప్తి పడుతుంటారు. కానీ కేరళకు చెందిన ఓ యువకుడు తన టాలెంట్కు పదును పెట్టి లగ్జరీ కార్ లంబోర్గిని దేశీ వర్షన్ను తయారు చేసి ఔరా అనిపించాడు. అతడు తయారు చేసిన అద్భుతమైన కారుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాను ఊపేస్తోంది. కేరళకు చెందిన బిబిన్ అనే కారు మెకానిక్ స్వదేశీ పరిజ్ఞానంతో లగ్జరీ కారును తయారు చేయాలనుకున్నాడు. ఈ ప్రాజెక్టు కోసం దాదాపు మూడు సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు. లంబోర్గిని అనే లగ్జరీ కారుకు దేశీ వర్షన్ తయారీకి బిబిన్ స్క్రాప్ మెటీరియల్ను ఉపయోగించాడు. అతడు సమీపంలోని స్క్రాప్ యార్డ్ నుంచి జంక్ పార్టులను, స్థానిక హార్డ్వేర్ దుకాణాల నుంచి ఇతర వస్తువులను సమీకరించుకుని కారు తయారు చేశాడు. ఇది మీకు వింతగా అనిపించవచ్చు, కానీ అతను కారుకు నిజమైన లంబోర్గిని లుక్ ఇవ్వడానికి దాని బయటి బాడీపై కార్డుబోర్డును కూడా ఉపయోగించాడు. అంతేకాదు, అతను మెటల్ పైపులు, ఫైబర్ గ్లాస్ వంటి పదార్థాలను ఉపయోగించి తన బడ్జెట్లో లగ్జరీ కారును తయారు చేసి రోడ్డుపై పరుగులు పెట్టించాడు. ఒక కంపెనీలో క్వాలిటీ కంట్రోల్ విభాగంలో పనిచేసే బిబిన్ పరిమిత నిధులు మాత్రమే ఉండటం, సరైన సమయం లేకపోవడం వల్ల తాను కొన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నానని చెప్పాడు. కానీ కారును తయారు చేయడం మాత్రం వదులుకోలేదన్నాడు. తన దేశీ వెర్షన్ లంబోర్గిని పనిని ఇప్పటి వరకు ఎనభై శాతం పూర్తి చేశానని, దానికోసం దాదాపు ఒకటిన్నర లక్షలు ఖర్చు చేసినట్లు చెప్పుకొచ్చాడు. సోషల్ మీడియా వినియోగదారులైతే ఈ మెకానిక్ తన కలను నేర్చుకోవడానికి చేసిన కృషిని, అభిరుచిని ప్రశంసిస్తున్నారు.